హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ రీసెంట్ గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి బోర్ పాయింట్ అండి. ఈ యువ రైతు, ఈ రైతు పేరు వచ్చేసి ఓ నాగరాజ్ అండి. ఇతని విలేజ్ వచ్చేసి కమలాపురం, మండల్ వచ్చేసి కమలాపురం, జిల్లా వచ్చేసి హనుమకొండ జిల్లా అండి. ఈ యువ రైతుకు నేను సర్వే చేసి అయితే ఇవ్వటం జరిగిందండి. అయితే ఇతని భూమి అంతా కంప్లీట్ అంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ సీ ట్రాక్ తోటి స్ప్రెడ్ అయి ఉందండి. అంటే దాన్ని తెలుగులో పరుపు బండ అంటామండి. ఈ పరుపు బండ అంటే నార్త్ సౌత్ డైరెక్షన్ లో అయితే స్ప్రెడ్ అయి ఉండ ఉండటం వల్ల నేను దాదాపు ఆ ఏరియాని విడిచిపెట్టి కామన్ గా అంటే వెస్ట్ నుండి ఈస్ట్ కు వాటర్ ఫ్లో అవుతా ఉంటది కాబట్టి వెస్ట్ నుండి ఈస్ట్ లో సర్వే చేయడం జరిగిందండి. దాదాపు ఇది ఈస్ట్ డైరెక్షన్ లో వచ్చినటువంటి ఈ బోర్ పాయింట్ అంటే ఈ పాయింట్ అండి. దాదాపు రెండున్నర నుంచి మూడు ఇంచుల వాటర్ అయితే సక్సెస్ఫుల్ గా అయితే సక్సెస్ అవ్వడం జరిగిందండి. ఈ రైతు సంతోషంగా నాకు వీడియో అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియో మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తా ఉన్నానండి. సో రైతు మిత్రులారా, మీరు ఖచ్చితంగా ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ పిలిపించుకుంటే ఇగో ఇలాంటి ఫార్మేషన్ కానీ, ఇలాంటి కండిషన్స్ కానీ, ఇక్కడ ఎవ్రీథింగ్ డైరెక్షన్స్ కానీ ఒక జియాలజిస్ట్ మాత్రమే తెలిసి ఉంటది కాబట్టి ఆ డైరెక్షన్ బేస్ చేసుకుని సర్వే చేసి మీకు రిపోర్ట్ ఇవ్వడం వల్ల మీకు ఖచ్చితమైన రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ పిలిపించుకొని సర్వే అయితే చేయించుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు కూడా ఇలాంటి రిజల్ట్ పొందే అవకాశాలు ఎంతైనా ఉంటుందండి. సో thank you, ధన్యవాదాలు.